నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఎన్నికల కోలాహలం, ఎన్నికల ఏడో దశ ఎన్నికల పోలింగ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మోదీ పెద్ద ఎత్తున కన్యాకుమారిలో ఒక డ్రామాకు తెరదీశారు. ధ్యానం దాదాపు 45 గంటల పాటు చేస్తున్నటువంటి ప్రక్రియ. మరోవైపు బీజేపీ కూడా కొన్ని కొత్త ఎత్తుగడలతో ఇవాళ ప్రధానంగా ఓవైపు ఎన్నికలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ కీలక నిర్ణయాలు తీసుకుంటూనే ఉందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక మరీ ముఖ్యంగా ముడి చమురు విషయంలో ట్యాక్స్ను తగ్గిస్తూ ఎన్నికల వేళ ప్రతిపక్షాలకు కొంత షాక్ ఇచ్చింది బీజేపీ సర్కార్ అని చెప్పుకోవాలి. తాజాగా కూడా మరో ట్యాక్స్ను కూడా తగ్గించింది. దాంతో పెట్రోల్ డీజిల్ ధరలు ప్రభావితం కాబోతున్నాయి ఆ ట్యాక్స్ తగ్గింపు వల్ల. మరి కేంద్రం తీసుకున్నటువంటి ఈ కీలక నిర్ణయం ఏంటి, పూర్తి వివరాలు తెలిస్తే కనుక ఖచ్చితంగా అందరూ షాక్ గురవ్వాల్సింది. ఎందుకంటే ఓవైపు ఎన్నికల కోడ్, ఎన్నికల ఏడో ఫేజ్ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుందని చెప్పాలి. వాస్తవానికి ముడి చమురు అంటే క్రూడ్ పెట్రోలియం పైన కూడా విండ్ ఫాల్ ట్యాక్స్ కూడా తగ్గిస్తూ శుక్రవారం ప్రకటించింది. సో అంతకుముందు వరుసగా పెంచుకుంటూ పోయినటువంటి ఈ ట్యాక్స్ను తాజాగా కేంద్రం తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే వరుసగా మూడోసారి ట్యాక్స్ను తగ్గించింది కేంద్రం అని చెప్పాలి. అది కూడా ఎన్నికల సమయంలో ఇట్లాంటి ఎన్నికలు ఓవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తగ్గించడం పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే కొసమెరుపుగా చెప్పాలి. సో ఇక ముడి చమురు పైన విండ్ ఫాల్ ట్యాక్స్ దాదాపుగా 500 రూపాయలు తగ్గించింది. దాంతో ప్రస్తుతం పెట్రోల్ టన్నుకు 5,200 రూపాయల నుంచి కూడా చేర్చిందని చెప్పాలి. సో ఇక తగ్గించక ముందు దాదాపుగా 5,700కు కా ఉంది. ఇప్పుడు జూన్ 1వ తేదీ నుంచి ఇది అమల్లోకి వస్తుంటూ కూడా కేంద్రం చెప్తూ ఉంది. ఇదిలా ఉంటే ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా కేంద్రం విండ్ ఫాల్ ట్యాక్స్ను సవరిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే అంతర్జాతీయ డీజిల్ పెట్రోల్ ధరలకు అనుగుణంగా ఇక్కడ రేట్లను పెంచడం, తగ్గించడం లేదా స్థిరంగా ఉంచడం జరుగుతూ ఉంటుంది. అది కొంత ఆ రేట్లతోటి కొంత బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ట్యాక్స్ తగ్గించినా కూడా డీజిల్ అట్లాగే ఏటీఎఫ్ రేట్లను కూడా ఏమీ మారినటువంటి పరిస్థితి. దీనిపై ట్యాక్స్ జీరోగానే ఉంది. పెట్రోల్కు కూడా ఇదే వర్తిస్తుంది. కాగా అంతర్జాతీయంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువగా ఉంటే ఇక్కడ ట్యాక్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ధరలు తగ్గితే విండ్ఫాల్ ట్యాక్స్ తగ్గిస్తుంది. అయితే ఈ ట్యాక్స్ తగ్గించినా పెంచినా దేశీయంగా పెట్రోల్ డీజిల్ ధరల్లో మార్పులు ఉండకపోవచ్చు, కానీ వాటి ధరలు ప్రభావితం చేసే అవకాశాలు మాత్రం ఉంటాయని కూడా విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్లో లీటర్ పెట్రోల్ ధర 107 రూపాయలు .41 కాగా లీటర్ డీజిల్ అయితే 95.6 వద్ద ఉన్నటువంటి పరిస్థితి. కానీ మోదీ ప్రధానంగా ఇప్పటికే కొత్త ఎత్తుగడని కూడా చెప్పుకుంటున్నారు. చాలామంది రాజకీయంగా విశ్లేషించే వాళ్ళు దీన్ని కొత్త ఎత్తుగడగా చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా మోదీ బీజేపీ ప్రభుత్వం మీద ఏదైతే పెట్రోల్ ధరలను జీఎస్టీలకు తేకపోవడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అట్లాంటి సందర్భాల్లో ఈ విండ్ఫాల్ ట్యాక్స్ వరుసగా తగ్గిస్తుండడం కూడా ఎన్నికల సమయంలో ఇది కొత్త జిమ్మిక్కు లాగా కొంతమంది అయితే చెప్తున్నారు. మొత్తం మీద మరి మోదీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా మరి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరోవైపు రిజల్ట్స్ జూన్ 4 ఏ విధంగా వస్తాయి, వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.